హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ పద్మ. చాలా ఈజీగా Paneer Chapathi Roll అయితే చేసుకుందాం రండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలంతా. ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడరు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక కాల్ స్పూన్ పసుపు, ఒక half spoon Kashmiri chilli powder, రెండు స్పూన్లు కర్డు, ఆయిల్ ఒక స్పూను. నేను ఇక్కడ ఆవాల నూనె అయితే వేసుకుంటా ఉన్నాను. నార్మల్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్. కొంచెం బ్లాక్ సాల్ట్, ఒక half spoon salt, half spoon kasuri methi, half spoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక full paneer two hundred gram paneer నేను ఇలా కట్ చేసి వేసుకుంటా ఉన్నాను. ఈ క్వాంటిటీ వచ్చి పది చపాతీ రోల్స్కి అయితే అవుతుంది. టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్లో వచ్చి పది వస్తుంది. ఒక హాఫ్ నింపండి వేసేసి బాగా ఇలా మిక్స్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసినామంటే బాగా ఉప్పు కారం అంతా బాగా ఎక్కుతుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ వేసుకొని ఒక హాఫ్ క్యాప్సికమ్ పొడువుగా కట్ చేసి దీనిని వేసి లైట్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకుండే పన్నీరు దీంతో వేసి కాస్త ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ వాటర్ వస్తుంది, తర్వాత గట్టి అయిపోతుంది. అప్పుడు మనకి స్మెల్ అంతా పోయి నీట్గా రెడీ అయిపోయింది పన్నీర్ రోల్స్కి. నేను ఇక్కడ మైదా పిండి ఏమి యూస్ చేయకుండా నార్మల్ గోధుమ పిండితో కాస్త ఆయిల్ సాల్ట్ వేసి బాగా ఇలా మిక్స్ చేసి ఒక పది నిమిషాలు పక్క పెట్టేసి మనం చపాతీ వేసి ఎత్తుకుంటామంటే సూపర్గా సాఫ్ట్గా వస్తుంది. ఇది ఇదే మనకి. మనం పెనం పైన చపాతీ వేసిన తర్వాత అప్పుడప్పుడు తిప్పకూడదు. ఇలా ఒక సైడ్ తిప్పేసి ఆయిల్ వేసేసి మళ్ళీ ఇంకొక సైడ్ మళ్ళీ తిప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు చపాతీ పైన మయోనీస్ సాస్ కాస్త వేసి పూసేసుకొని కాస్త క్యాబేజీలు సన్న కట్ చేసుకో ఉండేది వేసేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకో ఉండే పన్నీర్ ముక్కలు ఇలా వేసేసి కొంచెం పైన టమాటా సాస్ వేసుకొని రోల్ చేసుకున్నామంటే అచ్చం మనకు అంగళ్ళ తిన్నట్లే ఉంటుంది. నేను వంట పని చేసే ప్లేసులు అంతా ఇలానే చేస్తాను. అందరికీ నచ్చుతుంది, మేడం వాళ్ళు, సారోళ్ళకి, పిల్లలకి. మీకు నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. లైక్ చేసి షేర్ చేసి.